విద్యార్థులు మంచి విద్యతో పాటు దేశభక్తి కలిగి ఉండాలని తారక రామనగర్ ప్రభుత్వ పాఠశాల చైర్మన్ నక్క రామరాజు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం గ్రామంలో డ్రైవర్స్ కాలనీ తారక రామనగర్ ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చైర్మన్ రామరాజు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి ప్రముఖ నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఒక్కరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మరి ముఖ్యంగా మా డ్రైవర్స్ కాలనీ అంటే తారక రామనగర్ కాలనీలోని ఎంపీపీ స్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జర చాలా చాలా ఘనంగా జరుపుకున్నాం మేము. అయితే మా ముఖ్యంగా మా ఎంపీ మన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులందరికీ, వచ్చిన విద్యార్థులందరికీ, అలాగే ఈ స్వాతంత్ర దినం మాకు వచ్చిన కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక వందనాలు. అయితే మనకి స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అయినా మన స్వతంత్రం మా స్వతంత్రం కోసం ఎంతోమంది అమరవీరులు చాలామంది చనిపోయారు. వాళ్ళ చనిపోవడం వాళ్ళ జ్ఞాపకార్థమే మనం ఈరోజు జరుపుకున్నది స్వాతంత్ర దినోత్సవం. ముఖ్యంగా ఏంటంటే స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ స్కూల్కి స్కూల్లోని చాక్లెట్లు అవి పంచిపెడతారు. కానీ దానివల్ల పిల్లలకి ఏం ఏం తెలియదు. ఒకటి ముఖ్యంగా పిల్లలు చెప్పవలసింది ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు ఈ రోజున నేటి పౌరులే భవిష్యత్తు అన్నట్టు మనకి భవిష్యత్తు అంతా పిల్లల దగ్గర ఉంది మనకి. దానికోసం పిల్లలకి ఎవరు తెలియపరచలేదు. అయితే పిల్లల కోసం చెప్పుకోవచ్చు అంటే ఎంత చదువుకున్న వాళ్ళ చదువు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. వాళ్ళ శ్రద్ధగా చదువుకుని వాళ్ళ చదువుకోవడం వల్ల తల్లిదండ్రులకి అలాగే గురువులకి కూడా మంచి పేరు వస్తుంది. అలాగే తన భవిష్యత్తు కూడా బాగుంటుంది. కొంతమంది చదువుకోకుండా తల్లిదండ్రుల వల్ల పొరపాట్ల వల్ల అలా చదివేసిన బానిస అయిపోయి జీవిత జీవితాలను నాశనం చేసుకున్నారు. అది కాకుండా ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం వాళ్ళ ముఖ్యంగా చెప్పుకోవాలంటే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు బాగుపడాలంటే వారు చక్కగా చదువుకుని వాళ్ళ తల్లిదండ్రులను గౌరవికి మంచి పేరు తేవాలని ఈ రోజు ముఖ్యంగా అందరూ తెలియపడుతున్నాను. జై హింద్.
ఈరోజు భారతదేశం అంతటా జరుగుతున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోకవరం మండలం గోకవరం గ్రామంలోని స్థానిక డ్రైవర్స్ కాలనీ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు జెండా వందన కార్యక్రమం ఏర్పాటు చేయడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే జెండా వందన కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అందరికీ ఈ అవకాశం రాదు. మాకు ఈ అవకాశం కల్పించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా భారతదేశంలో భారతీయులందరికీ, విద్యార్థులకు, పాఠశాల సిబ్బందికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జెండా వందన కార్యక్రమం అనంతరం పిల్లలకి స్వాతంత్రం మనకి ఏ విధంగా వచ్చింది, ఎంత ఎంతమంది ప్రాణత్యాగాల వల్ల స్వాతంత్రం సంపాదించగలిగాం అనేది పిల్లలకు వివరించడం జరిగింది. పిల్లలు శ్రద్ధగా విన్నారు. పాఠశాలలో పిల్లలు కూడా చాలా క్రమశిక్షణ కలిగి ఉండడం, సిబ్బంది వాళ్ళందరినీ క్రమశిక్షణతో ఉంచడం, మేము నిజంగా పాఠశాల సిబ్బందిని కూడా అభినందిస్తున్నాం.
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మా పాఠశాలకు విచ్చేసిన మా కమిటీ చైర్మన్ రాజు గారికి, అలాగే గ్రామ పెద్దలు, నాయకులందరికీ కూడా మా పాఠశాల తరపున ప్రత్యేక ఈ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పిల్లలను ఉద్దేశించి చక్కటి విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని, అలాగే భారతదేశంలో స్వాతంత్ర్యానికి ముందు మన దేశం ఎలాగుండేది, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలా ఉంది అనే దాని గురించి మన నాయకులు గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే స్కూల్ అభివృద్ధి విషయంలో రాజీ లేకుండా మేము నిరంతరం కూడా అభివృద్ధికి పాటుపడతామని నాయకులు అందరూ చెప్పడం జరిగింది. అలాగే విద్యార్థులకు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మరొక్కసారి మా స్కూలు తరపున ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.